భారతిరెడ్డి గారి మీద ఇదే మొదటిసారి కాదు వాళ్ళు రాజకీయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులు విమర్శలు చేయడం చాలా మొదటి నుంచి కూడా చేస్తూనే ఉన్నారు, కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా భారతిరెడ్డి గారు బయటకు వచ్చి ఇలా సమాధానం చెప్పుకున్నటువంటి పరిస్థితి లేదా తనని తిట్టిన వాళ్ళని విమర్శించడము ఎప్పుడు కూడా చేయలేదు. ఆమె ఉదాసీనంగా వ్యవహరించడం వలన వీళ్ళు ఈ విధంగా పేటరేగిపోతున్నారంటారా?
100% అండి. ఎందుకంటే భారతీరెడ్డి గారు మన రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లో ఆయన 30 years of రాజకీయ చరిత్రలో ఏ రోజు బయటికి రాలేదు భారతి గారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో కూడా ఒక్క పులివెందుల్లో తప్ప ఆవిడ ఏ రోజు బయటకు వచ్చి ప్రచారం కూడా చేసినటువంటి వ్యక్తి కాదు. ఇవాళ అలాంటి వ్యక్తిని నేను గతంలో ఒక వీడియో చూశాను, ఒక 2-3 డేస్ క్రితమే చూశాను. ఎంత అంటే అనాథ పిల్లల కోసం, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకంగా చదువులు, స్కూల్స్ కట్టి నేర్పించి అంత మంచి హృదయం ఉన్నటువంటి మనిషిని ఆవిడ నోట్లో నుంచి నేను ఏ రోజు ఒక బూతు వినలేదు, ఎవరినైనా దండించి మాట్లాడడం వినలేదు. పోనీ మీడియా ఇంత మీడియా ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి మీడియా ఉంది, ఏ రోజు వచ్చి మాట్లాడినటువంటి వ్యక్తిని కావాలని ప్రతిసారి పోక్ చేస్తూ, అది కూడా ఆడవాళ్ళ మీద మీరు రాజకీయం చేస్తున్నారంటే ఎంత నిసిగ్గమైనటువంటి రాజకీయ పార్టీలు. ఒకటి లేండి, ఎందుకంటే మనము భారతిరెడ్డి గారినే కాదు, ఆ పార్టీలో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అమ్మని ఎంత బూతులు తిట్టించారు ఒక ఎమ్మెల్యే చేత, అది కూడా పదవి ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే చేత పచ్చి బూతులు తిట్టించి ఒక్క రోజైనా ఇదే ఏబిఎన్ ఛానల్లో కానీ, లేకపోతే TV5లో కానీ, లేకపోతే ఎన్టీవీలో కానీ, ఇలా పచ్చ ఛానల్స్ ఏవైతే ఉన్నాయి కదా, ఒక్క రోజైనా అరే జూనియర్ ఎన్టీఆర్ అమ్మని ఇంత తిట్టించారు, ఇది తప్పు అని ఖండించడం కానీ, ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ చేశారా? ఎందుకంటే మీ పచ్చ మీడియాలలో నిజాలు ఎప్పుడు చూపించరాలు. ఆ రోజు నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మ అంటే ఎవరంటే ఎన్టీ రామారావుకి కోడలు కదా, ఆమెకు అత్యున్నత విలువలు లేవా? హరికృష్ణ గారు ఆ రోజు ఎంత ఆ పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఇవాళ అన్ని బూతులు తిట్టిస్తున్నారు. మళ్ళీ మొన్న నిన్న చూశాను చంద్రబాబు నాయుడు గారు అదే తిట్టిన ఎమ్మెల్యేని శభాష్ అని అన్నారు. పోనీ సస్పెండ్ చేశారా? పోనీ ఒక మాట అంత మాట మాట్లాడినప్పుడు సస్పెండ్ చేశారా? లేదే. సో వాళ్ళ పార్టీలో వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న మహిళలకే విలువ ఇవ్వలేనటువంటి వీళ్ళు ఇంకా భారతిరెడ్డి గారి విషయంలో వీళ్ళు విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తారు, లేకపోతే విలువలతో కూడినటువంటి ఐటమ్సే పేపర్లు వేస్తారు అని అనుకోవడం మన మూర్ఖత్వం. కానీ రోజు రోజుకి వీళ్ళు పేటరేగిపోతున్నారు కాబట్టి రాబో రోజులలో మీకైతే సమాధానం చెప్తారు. ఇంకొకసారి భారతిరెడ్డి గారి కోసం మీ పేపర్లో రాస్తే రాబో రోజులలో మీ పేపర్లు కనుమరుగైపోతాయి. అండ్ ఉన్నటువంటి మహిళలందరూ మీ కార్యాలయం దగ్గరకు వచ్చి నీకు బుద్ధి చెప్పాల్సినటువంటి రోజు వస్తుందని మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని బిఏ చేయాలని రాధాకృష్ణ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.